వీళ్ళు.
అవును. అవును. హ్మ్.
ఆ కోణంలో నడుస్తుంది ప్రస్తుతం వ్యవహారం.
ఒక రకంగా అధికారులు టార్గెట్‌లో ఉన్నారనుకోవాలండి? లేదంటే jagan మీద రేపొద్దున బలమైన కేసులు పెట్టాలి అంటే, బలమైన ఆధారాల కోసం అధికారులు టార్గెట్ అవుతున్నారా?
అంటే ఇప్పుడు అధికారుల మీద కేసు పెట్టకుండా పొలిటీషియన్ మీద కేసు పెడితే నడవదు.
అవును. హ్మ్.
దానికి సాక్ష్యం jagan మీద కేసులో 16 నెలలు జైల్లో ఉన్నాడు, చంద్రబాబు మీద కేసులో 53 రోజులే జైలైంది.
హ్మ్. అదే.
ఎందుకని?
అవును. హ్మ్. హ్మ్.
అధికారులను ఎవరిని పట్టుకోకుండా వాళ్ళని పట్టుకుంటే ఎట్లాగా అన్నటువంటిది. ఆ 53 రోజులైనా ఎందుకుంది?
అదే కదా! హ్మ్. హ్మ్.
అంతకుముందు ఉన్నటువంటి ఎవరైతే మిగతా కాంట్రాక్టర్లను అరెస్ట్ చేయడం వల్ల స్కిల్ డెవలప్మెంట్ కేసులో
అవును. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళనన్నా అరెస్ట్ చేశారు కాబట్టి అందులో వచ్చింది.
అవును.
మిగతా కేసులన్నిట్లలో ముందస్తు బెయిల్ వచ్చేసింది కదా, ఇసుక కుంభకోణం, అమరావతి అలైన్మెంట్ కుంభకోణం, ఇవన్నీ ఎందుకని డైరెక్ట్గా నారాయణ మీదను అచ్చెన్నాయుడు మీదను వీళ్ళ మీద పెట్టడం వల్ల.
హ్మ్. హ్మ్. అవును. అదే కదా! అవును. హ్మ్.
అధికారుల పాత్ర లేకుండా ఇప్పుడు సంతకం ఎవరు చేస్తారు?
హ్మ్.
మంత్రి చేస్తే మంత్రిది. అప్పుడు కూడా వాళ్ళు ఏం అడిగేవాళ్ళు? మంత్రి చేసిందా చూపెట్టండి అనేవాళ్ళు.
హ్మ్.
ఒక్క అచ్చెన్నాయుడు చేశారన్నటువంటి దాన్ని చూపించారు కాబట్టి ఆయన రిమాండ్కి వెళ్లాల్సి వచ్చింది.
అదే కదా! అవును. హ్మ్. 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 అవును.
చంద్రబాబు నాయుడు కూడా ఆ దాని మీద డిజిటల్ సైన్ చేశారన్నారు కాబట్టి రిమాండ్కి వెళ్లాల్సి వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
లేకపోతే ఎవరిది బాధ్యత అవుతుంది?
అదే కదా! అవును. హ్మ్.
అధికారులదే బాధ్యత అవుతుంది.
అవును. హ్మ్.
ఏమంటది కోర్టు? అన్నీ చూస్తాడా ఫైల్ అని అడిగిందా లేదా చంద్రబాబుకి బెయిల్ ఇచ్చేటప్పుడు?
హ్మ్.
ప్రతి ఫైలు సీఎం ఎట్లా చూస్తాడనే కదా, కింద స్థాయి వాళ్ళ మీద కేసు పెట్టలేదనే కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఇప్పుడు వీళ్ళు అప్పుడు jagan మీద ఎందుకు జైలుకి అన్ని రోజులు ఉండాల్సి వచ్చింది?
హ్మ్.
అధికారుల చేత jagan ఆ పని చేయించాడని.